నిన్ను ఎంత తగ్గించుకుని చూడు, దేవుడు నిన్ను అంత గొప్పగా హెచ్చిస్తాడు. తను తను తగ్గించుకున్నవాడు అదిగో హెచ్చించబడినది మాట అబద్ధమే కాదు. అలా దేవుని దగ్గర మనం తగ్గిపోదాం ప్రియులారా. ఎక్కడైనా ఉందిరేమో కానీ కానీ దేవుని దగ్గర మాత్రం పూర్తిగా నిన్ను తగ్గించుకోవడానికి అలా తగ్గించుకుని ఈరోజు నువ్వు వాక్యాన్ని ఒకసారి విను. అందరు ఏదయ్యానంటే నువ్వు మత్తులో మునిగిపోయి ఉన్నావు ఈ లోకంలో, ఆ మత్తు నుంచి బయటపడు. చూసారా, అనేక రకమైన మత్తులలో నువ్వు కూరుకుపోయి ఉన్నావు. నిన్ను పురుకొల్పడమే కాలము నెరిగి మేలుకో. మేలుకో అంటే ఒక నిద్రే కాదు, అన్ని పనుల్లో నువ్వు మేలుకో. ఆ పనులన్నీ మీకు చెప్తున్నాము. రోమా సంఘానికి రాసినటువంటి పత్రిక ఏదంటే ఆరాధన అంటే సేవ చేయడం, సేవ అంటే పని కలిగి ఉండడము. నువ్వు చేసే పనుల్లో నిద్రపోతూనే ఉన్నావు, నువ్వు ఇంకనూ మత్తుగా ఉన్నావు. నువ్వు అంటే చేయవలసిన పని చేయటం లేదు, చేయరాని పని చేసుకుంటూ మత్తులో మునిగిపోయి ఉన్నావు. కొంతమందికి పనులు కూడా తెలియదు. సరే, రెండే రెండు పనులు, ఉదయం లేచారా వండుకున్నారా తిన్నారా పడుకున్నారు, లేచారా వండుకున్నారా తిన్నారు, ఏంటారా అది? మత్తు కాదు అది. లేవు ప్రియమైన వాళ్ళారా, లేచింది కొన్ని మేలుకొని చూడయ్యా, నీ కంటికి ఎన్ని పనులు కనబడుతున్నాయో ఇవన్నీ నువ్వు వదిలేయాలి. అందుకే నిర్జీవక్రియలను విడిచి జీవముగల దేవుని ఏం చేయ బాబు, అబ్బా సేవ చెయ్యు. ఆ సేవ ఏదో ఆ పనులు చేయమంటూ చెప్తున్నట్టు మాటల్లో ఉన్న పరమార్థాన్ని మనం పదమూడవ అధ్యాయం పదమూడవ వచనంలో చూస్తున్నాము. సోదరుడు అది కూడా చదివి వినిపించి వెళ్ళారు. మళ్ళీ ఒకసారి చూద్దాం ఆ మాటలను.